మనిషిలో స్వార్థం పెరిగినా లేకపోతే నైతికత సచ్చినా జరిగేటటువంటిది ఇప్పుడు జరుగుతున్న చర్చలన్నీ కూడా. ఇప్పుడు ఐబొమ్మ రవి, అబ్బా వాడిని మూలేసేశారు, సంతోషపడిపోతున్నామని సినీ రంగం చెప్తుంటే నిట్టూర్పులు వినబడుతున్నాయి తప్పించి ఎక్కువగా అబ్బా అబ్బా అని పొగుడుతలేదు చాలామంది. ప్రతి సినిమా హీరో అభిమాని కూడా అగ్ర హీరోల అభిమానులు. వాళ్ళ హీరో సినిమా 2000 కాదు 5000 అయినా పెట్టాలా, అప్పుడు కానీ ఆ మా హీరో బాగా సంపాదించుకోడు అనే విచిత్రమైన ఫీలింగ్లో ఉంటారు. వీళ్ళ అమ్మా నాన్న కష్టపడి జీవితకాలం సంపాదించి వీళ్ళని పోషిస్తుంటే వీళ్ళ అమ్మ కాదు హీరో, వీళ్ళ నాన్న హీరో కాదు, ఆడెవడో హీరో. ఆ హీరో తీసే స్క్రీన్ మీద నటించే 100 సార్లు 100 టేకులు తీసుకున్న తర్వాత కనిపించేటటువంటి పాత్రను చూసేసి వీడు ఇక్కడ చొక్కాలు చించేసుకుంటాడు. తమ హీరో ఒక్కడే దేవుడు, ప్రపంచంలో ఇంకెవడు దేవుడు లేడు అంటాడు. కనీసం దేవుడి కంటే కూడా వీళ్ళని ఎక్కువ చేసుకుని వీళ్ళకి పూలు పాలాభిషేకాలు.